Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. 109వ కీర్తనలో దావీదు భక్తుడు చాలా స్పష్టంగా భక్తిహీనులు ఏం చేస్తూ ఉంటారు, లేదంటే భక్తిహీనులు ఏం చేస్తూ ఉంటారు, తర్వాత అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారు ఏం చేస్తూ ఉంటారు, ఎట్లాంటిది వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క ఎలా పనిచేస్తారు అనే విషయాన్ని అక్కడ స్పష్టంగా వాళ్ళు తెలియచేస్తూ ఉన్నారు. అక్కడ కీర్తనకారుడైన దావీదు తన పని ఏంటి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు కాబట్టి నేను మానక ప్రార్థన చేస్తూ ఉన్నాను అంటాడు. నేను చేసిన మేలునకు ప్రతిగా వారు కీడు చేస్తూ ఉన్నారు, నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుచూ ఉన్నారు అంటున్నాడు. అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారు ప్రేమ చూపిస్తూ ఉంటారు, ప్రార్థనలో ఉంటూ ఉంటారు, మేలు చేస్తూ ఉంటారు. మరి భక్తిహీనులు చేసే పని ఏంటి అంటే మేలును పొంది కూడా వాళ్ళకి కీడు చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. అందుకనే 16, 17 వచనాల్లో మనం చూస్తే అక్కడ భయభక్తులు కలిగిన వారు కృప చూపించాలని వారు తపన పడుతూ ఉంటే, భక్తిహీనుడు చేసే పని ఏంటి అంటే శ్రమ నొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గలవారిని చంపాలని చూస్తూ ఉంటాడు. ఎవరు శ్రమ పడుతూ ఉన్నారో, ఎవరు దీనత్వంతో దరిద్రులుగా ఉంటూ ఉన్నారో, నలిగిన హృదయముతో ఉండి ఉన్నారో అలాంటి వారిని దేవుని యందు భయము భక్తి కలిగిన వారు చేసే పని ఏంటంటే వారిని ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు, బలపరుస్తారు. మరి భక్తిహీనుడు చేసే పని ఏంటి అంటే అలాంటి వారిని చంపాలని వారిని తరుముతూ ఉంటారు. 17వ వచనంలో కూడా చూస్తే ఏమంటున్నాడంటే శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకు వచ్చి ఉన్నది. మనము దేన్ని ఇష్టపడుతూ ఉంటామో, దేన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో, దేని మీద మన మనస్సు పెడుతూ ఉంటామో అదే వారికి సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి భక్తిహీనుడు చేసే పని ఏంటి అంటే ఇతరులను ఎప్పుడు శపించడమే. ప్రీతి అనేది లేదంటే ప్రేమ అనేది వారికి ఇష్టం ఉండదు. వారు శపించుట దాన్నే ప్రేమిస్తూ ఉన్నారు, శాపాన్ని వారు ప్రేమిస్తూ ఉన్నారు. కాబట్టి వాని మీదకు వచ్చేది కూడా శాపం. దీవెన యందు వానికి ఇష్టం లేదు గనుక అది వానికి దూరమాయను. దీవించడం, ఆశీర్వదించడం అది వారికి ఇష్టం ఉండదు. అందుచేత ఆ ఆశీర్వాదము లేదంటే దీవెన వారికి దూరమైపోతూ ఉందంట. అంటే మనం దేని యందు ప్రీతి కలిగి ఉంటామో, దేని యందు ఇష్టతను చూపిస్తూ ఉంటామో అదే మన మీదకు వస్తుంది అని ఈ 109వ కీర్తన 17వ వచనంలో భక్తుడైన దావీదు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. సో భక్తిహీనుడు శపించడానికే ఇష్టపడుతూ ఉంటాడు కాదు, కాబట్టి శాపమే అతని మీదకు వస్తూ ఉంది. దీవెన యందు వారికి ఇష్టం లేదు కాబట్టి దీవెన వారికి దూరమైపోతూ ఉంది. కాబట్టి మా 18వ వచనం అన్నాడు, తాను పైబట్ట వేసుకున్నట్లు వాడు శాపము ధరించెను, అది నేల వలె వాని కడుపులోనికి చొచ్చి ఉన్నది, తైలము వలె వాని ఎముకలలో చేరి ఉన్నది. శాపాన్ని మనం ఇష్టపడుతూ ఉంటాం. అంటే మనకు జరగాలని మనం ఇష్టపడం, ఇతరులను శపిస్తూ ఉంటాం. ఇతరుల మీదకి మనము ఆ శాపాలు వారి మీద వాళ్ళకి తగలాలని మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే మనకు శాపమే ఇష్టము కాబట్టి అది వాళ్ళకి తగలడం మాట అట్టుంచండి, మనం దేని యందు ప్రీతి కలిగి ఉన్నామో అదే మన మీదకి వస్తుంది. దీవెన యందు మనకి ఇష్టం లేదు కాబట్టి దీవెన దూరమైపోతూ ఉంది. ఆ శాపం కూడా ఎలా అంట, పైబట్ట మనం ఒక వస్త్రాన్ని ఏ విధంగా అయితే ధరిస్తామో మన నోటిలో శాపం ఉంటుంది, మనం వస్త్రంగా ఆ శాపాన్నే ధరిస్తూ ఉంటాం. నీళ్ల వలె అది మనం నీళ్లు తాగుతూ ఉంటాం కదా, అలా కడుపులోనికి చొచ్చుకుపోతూ ఉంటుందట. తైలము వలె వాని ఎముకలలోనికి శాపము చేరుతూ ఉంది. కాబట్టి మనం దేనికి ఇష్టతను చూపిస్తామో అదే మన మీదకి వస్తూ ఉంది. అది మనకు కాదులే ఇతరులకని మనం అనుకుంటాం, ఇతరులను శపిస్తూ ఉంటాం. ఆ శాపం అంటేనే మనకి ఇష్టం అవుతూ ఉంటుంది, ఎందుకంటే ఇతరులను మనం శపిస్తూ ఉంటాం కాబట్టి. కానీ దేవుని వాక్యము స్పష్టంగా చెప్తున్న మాట, దేని యందు మనము ప్రీతి కలిగి ఉంటామో అదే మన మీదకి వస్తూ ఉంది. దీవెన వారికి దీవించడం, ఆశీర్వదించడం వారికి ఇష్టం లేదు కాబట్టి దీవెన ఆశీర్వాదము వారికి దూరం అవుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇతరులను మనం దీవిస్తూ ఉంటే ఆ దీవెన మనకి వస్తూ ఉంది. ఇతరులను మనం శపిస్తూ ఉంటే మనకు ఆ శాపమే ఇష్టము కాబట్టి ఆ శాపమే మన మీదకి వస్తూ ఉంది. దీవించడం వారికి ఇష్టం లేదు కాబట్టి దీవెన దూరం అవుతూ ఉంది. నువ్వు దేనికి ఇష్టంగా ఉంటున్నావో అదే నీ మీదకి వస్తుంది. కాబట్టి దేనిని ఇష్టపడుతూ ఉన్నావు, దేని యందు నువ్వు ప్రీతి కలిగి ఉన్నావు, దేనిని నువ్వు సంపాదించుకుంటూ ఉన్నావు? దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే నీవు ఇతరులను దీవించువారిగా ఉండి దీవెన నీకు కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన ఈ సమయంలో తండ్రి, భక్తిహీనులు ఇతరులను శపించి శపించి ఇతరులను శపించడమే వారికి ఇష్టము కాబట్టి వారి మీదకి అదే తెచ్చుకుంటూ ఉన్నారు. దీవించడం వారికి ఇష్టం లేదు కాబట్టి దీవెన వారికి దూరంగా ఉందని నీ వాక్యం చెప్తూ ఉంది. అయ్యా, నీ బిడ్డలమైన మేము ఇతరులను శపించు వారిగా కాకుండా ఇతరులను ప్రేమించువారిగా, ఇతరులను దీవించువారిగా, ఇతరులను ఆశీర్వదించువారిగా ఉండి ఆ ఆశీర్వాదమును మేము ధరించుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని మేము కోరుతూ ఉన్నాం. నాయన భక్తిహీనులైతే నాయన శపిస్తూ శాపాన్నే వారికి ప్రీతికరంగా ఉంటుంది. శాపము దీవెన వారికి ఇష్టం లేదు కాబట్టి దీవెన దూరం అయిపోతూ ఉంది. శాపాన్నే వారు ధరిస్తూ ఉన్నారు. అది నోటిలోనికి వెళుతూ ఉంది, నేల వలె ఎముకల్లోనికి చేరుకుంటుంది ఆ శాపం. దేవా, అట్టి భయంకరమైన పరిస్థితి మాకెవ్వరికి వద్దు ప్రభువా. శాపాన్ని మేము ధరించకూడదు, శాపమును మేము తాగకూడదు, శాపం మా ఎముకలలో ఉండకూడదు ప్రభువా. అయ్యా, మేము ఇతరులను ఆశీర్వదిస్తూ దీవిస్తూ మేము ఆశీర్వాదాన్ని ధరించి ఆశీర్వాదమందు మేము ప్రీతి కలిగిన వారిగా ఉండి ఆశీర్వాదమని మేము త్రాగుటకు అది మా ఎముకలలో ఆశీర్వాదము చేరునట్లుగా మీ కృపతో మమ్మల్ని నింపినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆశీర్వాదం అంటే మీకు ఇష్టం. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.